చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీ చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీ
రండి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా.
వాళ్ళే చేసుకున్నారు, పార్టీ పరంగా కూడా చేస్తా ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈ సభ జయప్రదం కాబోతా ఉంది.
సార్, మొదటి నుంచి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి ప్రచార ఆర్భాటాలు చేసుకోవడం ఎక్కువ, ఇందులో భాగంగానే.
ఏడ్సారు ఏడ్సారు. ఎందుకంటే 11 సీట్లు వస్తే సభకొచ్చి మాట్లాడలేని పిరికి నాయకుడు, చేతకాని నాయకుడు, అసమర్థ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నీకు దమ్ము ధైర్యం ఉంటే సభకు రా. నీ పాపాలేంటి, నువ్వు చేసిన దోపిడీ కార్యక్రమాలు ఏంటి, నీ చరిత్ర మొత్తం, నీ దోపిడీ చరిత్ర అంతా కూడా సభలో చర్చ జరుగుద్ది. ఆ చర్చ జరగటం సమాధానం చెప్పుకోలేకే నువ్వు శాసనసభ ముఖం చూడకుండా సంతకాలు పెట్టి పారిపోయావు. రేపు సభకు రాకపోతే ఉన్నది కూడా ఊడిపోతుంది. ప్యాలెస్ లో పడుకుంటాడు. పులివెందుల్లో డిపాజిట్లు దక్కని నువ్వు ఎన్ని ఓట్లు? 683 ఓట్లు వచ్చినాయి. సిగ్గుండాలి. ఇంకా ధర్నాలని ఈ కార్యక్రమాలని నీ దమ్ము, నీ జడ్పీటీసీ పరిధి, నీ నియోజకవర్గంలో, నువ్వు శాసనసభ్యుడిగా ఉన్న నియోజకవర్గంలో పులివెందుల్లోనే నువ్వు డిపాజిట్లు కోల్పోయావు. అర్థమైందా రాజా? కాబట్టి ఇంకా నువ్వు మాట్లాడే నైతిక హక్కు లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సభకు వచ్చి మాట్లాడు, శాసనసభకు వచ్చి మాట్లాడు. సమాధానం చెప్పే సత్తా మా శాసనసభ్యుల దగ్గర ఉంది, మా నాయకుల దగ్గర ఉంది, మా మంత్రుల దగ్గర ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు. సమాధానం చెప్పు.
సార్, పులివెందుల ఫలితాలే.
నుంచోటానికి అభ్యర్థులు కూడా దొరకరు.